నమస్తే, welcome to V97 News. Amalapuram పట్టణంలోని శ్రీరామ్ నగర్ భూపయ్య అగ్రహారంలోని లూయు అంధుల పాఠశాల భవన్ నిర్మాణానికి 20 లక్షల నిధులు మంజూరైనాయని, త్వరలో భవన్ నిర్మాణ పనులు ప్రారంభించనున్నట్లు అమలాపురం మున్సిపల్ వైస్ చైర్మన్ రుద్రరాజు వెంకట్రాజు నానిరాజు తెలిపారు. నిధులు ఎంపీ నుండి ఎమ్మెల్సీల నుండి సేకరించి భవన్ నిర్మాణానికి రాష్ట్ర మంత్రి పినిపే విశ్వరూప్ సహకారంతో పూర్తి చేస్తానని నాని తెలిపారు. అమలాపురంలో ఆదివారం లూయు అంధుల పాఠశాలలో జరిగిన లూయి బ్రెయిలీ కోనసీమ ఉత్సవాలు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. శ్రీ సూర్య ఫౌండేషన్ అధినేత కె శ్రీనివాస్ వర్మ ఉత్సవాలు ప్రారంభించారు. అంధుల పాఠశాల విద్యార్థులకు తాను చేస్తున్న సహాయాన్ని మరింత ఎక్కువ అందిస్తానని తెలిపారు.
మాట చెప్పుకుందాం. కష్టాల కన్నీళ్ళలో మేముండగా, ఆదరణ ఓదార్పు కరువైపోగా, వెన్ను తట్టే వారి గురించి వేచి ఉండగా, నడిపించే వారి కొరకు నిరీక్షించగా, మేమున్నామంటూ మీరు మా వారంటూ అడుగులు ఆపే అవరోధాలే మీ గెలుపుకు తొలి సోపానాలు కావాలని, తలపెట్టే ప్రతి పనిలో మీరే విజయబావుట ఎగరవేయాలని, చీకట్లో ఉన్న మమ్ము సహాయమనే వెలుగుతో నడిపిస్తున్న దాతలకు, ఆత్మీయులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఇదే మా హృదయపూర్వక స్వాగత సుమాంజలి.